అండి. హలో నమస్తే, welcome back అండి. సో ఈ వీడియోలో అండి కాశ్మీర్ ఎంపోరియంలో బ్లౌజులు లేని చీరలు అండి. ఇప్పుడు మనం మామూలుగా వీవింగ్ మిస్టేక్లు అమ్మేటప్పుడే కొన్నిటికి బ్లౌజులు రావన్నమాట. సో వీటికి ఏంటంటే పక్కాగా బ్లౌజులు రావు, మనకి మంచి ప్రైస్లో అయితే వచ్చినాయండి. కేవలం 1800 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే రాదు, ఎనీ బ్లౌజ్తో మీరు పేరప్ చేసుకోవచ్చు. ఎందుకు ఇంకా బ్లౌజ్ లేదుగా, తిప్పాల్సిన పని లేదు, అవసరం లేదు. ఫ్యాబ్రిక్ కూడా అండి ఎంత లైట్ వెయిట్ వచ్చిందో. ఇప్పటి వరకు మీరు కాశ్మీర్ ఎంపోరియం చీరలు కొంచెం బరువు వస్తాయి, కొంచెం లైట్ వెయిట్లో కావాలని అడిగి కొంతమంది నచ్చినా కూడా క్లాత్ వెయిట్ మోయలేక వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఈ ఫ్యాబ్రిక్ అండి ఎంత లైట్ వెయిట్ వచ్చిందో చూడండి. క్లాత్ చూడండి, సింగిల్ టెక్స్చర్ మీద ఇలా పట్టుకున్న సింగిల్ టోన్ మీద ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. కంప్లీట్గా కాశ్మీర్ ఎంపోరియం చీరలు. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం కూడా వీవింగే, మీకేం మళ్ళీ ప్రింట్లు గ్రింట్లు ఏం కాదు, వీవింగే. చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నాయి. ఇదిగోండి ప్యూర్ జరీలు, ఇందులో కూడా అండి థ్రెడ్ వీవింగ్స్ వస్తున్నాయి, ఇమిటేషన్స్. మనం ఇచ్చేది ప్యూర్ జరీ చూడండి, ఎక్కడ కూడా మీకు ఒక చిన్న దారం పోగు కూడా బయటికి కనిపించదు, బయటికి చేతికి తగలదు, స్కిన్ ఫ్రెండ్లీ వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. Pure original Kashmir emporium with light weight saris. Blouse లేదు, ఏదైనా బ్లౌజ్ అండి. మల్టీ కలర్ గ్రీన్ ఉంది, కాంట్రాస్ట్ చక్కగా మల్టీ కలర్ ఏదైనా తీసుకోవచ్చు. లెహెంగాలకి పర్టికులర్గా ఇవి బయట మీకు ప్యూర్లు లెహెంగా సెట్స్ 10,000 రూపాయల పైన దొరుకుతున్నాయండి. షోరూమ్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి. ప్యూర్ దీంతో మనకి సెట్ చేసినటువంటి లెహెంగా సెట్స్. సో అలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. 1800 ఫ్రీ షిప్పింగ్, ఇంకంతే, సుత్తి లేకుండా. కలర్స్ ఎక్కువ లేవండి, 4-5 కలర్స్, డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇది కూడా మంచి రాణి పింకు. సో చూడండి డిజైన్ చూసుకోండి, కొద్దిగా సిమిలర్ అంటే డిజైన్స్లో కొద్దిగా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. రిచ్ పళ్ళు, చక్క చీర కట్టుకోవచ్చు, 5.5 మీటర్ చీర వస్తుంది. చీర కావాలంటే చీర, డ్రెస్కి కావాలంటే లెహెంగా కావాలంటే లెహెంగాకి. ఎంత గార్జియస్ అంటే ఎంత గార్జియస్ చీరలు అసలు. బ్యూటిఫుల్ డిజైన్స్, డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, చెక్ చేసుకొని తీసుకోండమ్మా. 1800 ఫ్రీ షిప్పింగ్, స్టాక్ ఉన్నంత వరకే. ఇంకా మీరు ఒకవేళ షాప్కి వచ్చేసరికి ఉంటాయో అయిపోతే తెలియదు నాకైతే. సో మంచి పర్ఫెక్ట్ ఎల్లో, అబ్బా ఎంత బాగుంది శారీ డిజైన్, కలర్ కాంబినేషన్ చూసుకోండి. పింకు ఎల్లో ఒక 4 కలర్స్ వచ్చినాయి, క్రీమ్ వైట్ అలాగు. నెక్స్ట్ పింక్లో ఎక్కువ వచ్చినాయండి. సో పింక్లో చూడండి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. వైలెట్ బ్లౌజ్ తీసుకోండి మేడం, ఎల్లో బ్లౌజ్ తీసుకోండి, అద్దరిపోతుంది. ఇందులో కూడా పర్పుల్ వైలెట్ ఉంది, కొద్ది కొద్దిగా అక్కడక్కడ కనపడుతుంది. పింక్ కాబట్టి ఎల్లో కానీ గ్రీన్ కానీ మనకి పర్పుల్ వైలెట్ కానీ ఏ బ్లౌజ్ అయినా విడిగా బ్లౌజులు తీసుకొని బనారసి బ్లౌజులు సెట్ చేసుకోండి. Super collection. మరి నచ్చితే లైక్ చేయాలి, కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కాశ్మీర్ ఎంపోరియంలు, రంకాట్లు, శాటిన్లు, డోలాలు బీభత్సమైన స్టాక్స్ వచ్చినాయి. ప్రతిరోజు వీడియో ఫాలో అవ్వండి. అండ్ అలాగే లైవ్లు కూడా చేస్తున్నాం ఇంక నుంచి, చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్య చాలామంది లైవ్లు చేయట్లేదని కొద్దిగా మనకి దూరం అయినట్టున్నారు. సో లైవ్లు కూడా వచ్చేస్తున్నాయి, కంపల్సరీ లైవ్ ప్రతిరోజు వస్తుంది. వీడియో నోటిఫికేషన్ పెట్టుకోండి. చూడండి మంచి పింక్లో ఇంకొక design. Any sari madam 1800 free shipping అయితే వస్తుంది, 1800 ఫ్రీ షిప్పింగ్.
డ్యామేజీలు కాదు మేడం, అసలు డ్యామేజీలు కాదు. సో బ్యూటిఫుల్ పీసు ఇదైతే మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది మేడం. మేడం ఈ శారీ అయితే 2000 పడుతుంది, ఒకటే పీసు 2000 పడుతుంది. చూడండి హెవీ హైలైట్ బార్డర్ కూడా హైలైట్, శారీ మధ్యలో కూడా ఇలా బుట్ట అయితే వస్తుంది. 2000 పడుతుంది sari price. Beautiful piece. Next pink, చాలా బాగుందండి డిజైన్స్. లైట్ వెయిట్ వచ్చింది మేడం, ఏంటో కానీ క్లాత్లు బా క్లాత్ లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ రంకాట్ చీరలు కావాలనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయండి. ఎందుకంటే బ్లౌజ్ ఏదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అసలు. మన దగ్గర మల్టీ కలర్ మగ్గం వర్క్ బ్లౌజులు, అబ్బా గోల్డ్ అండి. ఇది క్రీమ్ లా కనిపిస్తుంది వీడియోలో, బట్ డార్క్ గోల్డ్ షేడ్ అండి, భలే ఉంది shade. Lengthy border, pure Kashmir emporium. అద్దరిపోయిన చీరలు అయితే మాత్రం తొందరగా షాప్కి విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి. ఆన్లైన్లో గ్రాప్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో గ్రాప్ చేసుకోండి. 1800 free shipping also available. Beautiful mustard colour combination. Next and next చూడండి ఎంత బాగుంది శారీ, క్రీమ్ వైట్ కలరు. డిజైన్స్ చాలా అమ్మాం మనం, వెరీ లైట్ వెయిట్గా ఉన్నాయి మేడం, మంచిగా లైట్ వెయిట్. చూడండి ఇది కూడా ఎంత బాగుందో, లెంగ్తీ బార్డరు, బ్యూటిఫుల్ అండి, లెంగ్తీ బార్డర్. మేడం ఇది వచ్చేటప్పటికి 1900 పడుతుంది ప్రైస్, 1900. మిగతావన్నీ 1800 మోస్ట్లీ, 1 2 అంతే. ఏం లేదు, ఒక్క పీసే వస్తాయి. అలాంటివి అందరు అడిగితే ఇవ్వలేక 100 వేరియేషన్, 100 రూపాయలు వచ్చి మమ్మల్ని ఉద్ధరించేది ఏం లేదు. ఇప్పుడు ఏదైనా ఒక పీస్ ఉందంటే అయ్యే 30-40 చీరలు వచ్చేస్తాయి. ఇప్పుడు 70 చీరలు బెయిలు, 70 చీరల్లో కొన్ని డిజైన్స్ అయితే ఎక్కువ పీసులు వచ్చినాయి. అవి ఇంకా అసలు బాగాలేదు, కొన్ని నేను పెట్టలేదు కూడా వీడియోలో. పెట్టింది అయిపోవాలని మంచి ఏరి ఏరి పెట్టాను, పెట్టిన పీస్ అయిపోవాలి ఇంక అంతే. చూడండి ఎంత గార్జియస్గా ఉందో, 1900 డ్యామేజ్ లేకుండా ఎంత గార్జియస్, 1900 అంతే. అన్నీ 1800, 1 2 1900 అండి, ఫ్రీ షిప్పింగ్. బాబా 1800, ఇది కూడా అంతే, 18 అంతే. బాబా బాబా భలే ఉంది ఇది కూడా 1800. మోస్ట్లీ అంతేనండి, ఏదో 1 2 చీరలే, ఒక పీస్ ఎక్స్ట్రా ఒక్కటే వచ్చిందని పెట్టడం, అది కూడా 100 రూపాయలు వచ్చి మన ఉద్ధరించేది ఏం లేదు. చూడండి ఎంత బాగున్నాయి saris, very light weight, very light weight, బాగా లైట్ వెయిట్ వచ్చింది ఫ్యాబ్రిక్, don't miss. And చూడండి ప్యూర్ కాశ్మీర్ ఎంపోరియంలో జరీ వీవింగ్స్, ప్యూర్ జరీ వీవింగ్స్, ఎంత లైట్ వెయిట్గా, పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా బడ్జెట్లో బడ్జెట్ రేంజ్ కాశ్మీర్ ఎంపోరియంస్ అండి. వీడియో లైక్ చేయాలి కంపల్సరీగా, వీడియో లైక్ చేసి మీరు ఫార్వర్డ్ చేస్తేనే సో ఇలాంటి స్టాక్ ఎక్కువ తెప్పిస్తాం. చూడండి కలరు వీడియోకి పడట్లేదు, మంచి గాజు బ్లూ అంటారండి, ఆ బ్లూ డిజైన్ పింక్ ఇచ్చారు, different pink, purple shade pink అండి. ఈ పింక్ బ్లౌజ్ వేయండి, చీర అయితే అద్దిరిపోతుంది, కేవు కేక. ఇంకా కలరు కొద్దిగా షేడ్ బాగుంది, రియల్గా బాగుంది వీడియోలో కన్నా. నెక్స్ట్ లాస్ట్ పీసా, ఇంక అంతే. లాస్ట్ పీసు రాణి పింక్లో ఇట్లా మ్యాంగో డిజైన్, గార్జియస్ అండి. చిన్న చిన్న మిస్ప్రింట్లు ఎక్కడన్నా వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఫ్రెష్లు కాదు ఇవి. బ్లౌజులు లేకుండా చాలా తక్కువలో తెప్పించి మనం కూడా 150 రూపాయలు మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much ఎప్పటికీ. Love you all, bye bye.